Sadar కి వెళ్తున్నాం ఈరోజు. విత్ బైక్ మీద పోతున్నాం, ఇక లేట్ అయింది. బ్రో అప్సెట్లో ఉన్నాడు, మంచిగా కాలేదంట. అయిపోయిందా?
బ్రోకి.
అయిపోయిందంట. అయిపోయినాక ఫోన్ చేసి రమ్మన్నాడు.
కావాల్సింది దొరకలేదు బ్రో.
ఆడ ఏం లేదు, ఏమున్నది?
ఇప్పుడు వీడియో తీస్తాను, నెక్స్ట్ అదే వాళ్ళు ఎక్కుతారంట, వాళ్ళు ఎక్కుతారంట.
ఏదో తేడాగా ఉందండి.
సేమ్ అట్లనే ఉన్నారు అమ్ముకున్నంతే మీరు. సిగ్గు లేదురా నీకు. Hi guys, welcome to Local Boys. ఈరోజు ఏమున్నది? Sadar కి వెళ్తున్నాం ఈరోజు. విత్ బైక్ మీద పోతున్నాం, ఇక లేట్ అయింది. తెలుసా వీడియో కూడా? వాడికి పవన్ గానికి రమ్మని చెప్పినాం కానీ వాళ్ళ ఇంట్లో తిట్టిరంట. చీకటి, వాడు 7 గంటల దాకానే ఉంటాడు బయట. తర్వాత 7 తర్వాత బయటికి రాడు, అలో లేదు వానికి. గడప దాటాడు వాడు ఏడైతే. అందుకే ఇద్దరమే పోతున్నాం నైట్లో. నేను ఇంట కూర్చున్నా, చలి పెడుతున్నది. వాడేమో చెవులో బడ్స్ పెట్టుకున్నాడు, అవతల సైడ్ పోతూనే ఉన్నాడు. నేను ఇంట కూర్చున్నా, చలి పెడుతున్నది నాకు. ఎలా పోరా? కెమెరా చూడక అయ్యా, ముంగట గుద్దగాలే వెళ్తారు. కెమెరా చూడక అయ్యా, ముంగట గుద్దగాలే వెళ్తారు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ముందే డ్రైవింగ్ రాదు, హెవీ డ్రైవర్. వెళ్ళి సైడ్ పెట్టుకో. ఫైనల్గా అయితే వచ్చినాం.
వచ్చేసినాం ఇక.
కానీ అదేమో చాలా చెప్తున్నారు, ప్రోగ్రామ్ అయిపోయినట్టు కొడుతున్నది.
డీజే పూజ ఏం లేదు.
బ్రో అప్సెట్లో ఉన్నాడు, మంచిగా కాలేదంట.
ఎందుకు?
అయిపోయిందా?
బ్రోకి.
అయిపోయిందంట. అయిపోయినాక ఫోన్ చేసి రమ్మన్నాడు.
కావాల్సింది దొరకలేదు బ్రో.
ఆడ ఏం లేదు, ఏమున్నది?
మరి ఎట్లా మరి, ఏమన్నా ఉన్నదా లేదా ఇప్పుడు?
ఇప్పుడు ఏమన్నా చేస్తారా చేయరా?
వాడు ఫోన్ చేసి పిలిచిండు, మళ్ళీ చేస్తారా లేదా అని అడుగుతున్నాడు. వచ్చినాము, స్టార్ట్ అయిందా ఎండింగ్ అయిందా తెలుస్తలేదు. బ్రో ఏమో ఏం లేదు అయిపోయింది అంటున్నాడు. పోదాం అనుకుంటున్నాం.
పోయిరా మరి. పోయిరా పో. సరే, కలిసి రాపో.
ఎట్లా లేపారు మహేందర్? వాళ్ళు చిన్నగా లేపిరంట, మహేందర్ బ్రో ఎక్కువ లేపుతాడంట. అంత లేపలేడంట, వాళ్ళంతా నైట్ లేపిరంట. ఈయన అయితే ఎక్కువ లేపుతాడంట. లేపవా? ఎట్లున్నావు బ్రో? లేపుతావా? మరి లేపిస్తా. లేపుద్దారా? లేపవా? లేపుతాడా రామ్ గారు? ఇప్పుడు వీడియో తీస్తాను, నెక్స్ట్ అది. వాళ్ళు లేపుతాడంట, వాళ్ళు లేపుతాడంట.
ఏదో తేడాగా ఉందండి.
Sadar అయిపోయింది. వచ్చినాం, బయటకైతే వచ్చినాము. వానికి పక్క కాపుకోమని చెప్పిన, పక్క కాపుకుంటే వానికి వాని ఫోటో నా ఫోన్లో దిగిండు, పెట్టినా వాట్సాప్లో. పెడితే వాడేమో గప్పాలు కొట్టిండు.
రన్నింగ్ లో పెట్టుకున్నాం.
గప్పాలు కొడితే ఏం చేసిన అంటే డిలైట్ ఫర్ ఎవ్రీ వన్ కొట్టినా, ఫోటో పోయింది. వాడు పెట్టుకుంటాడంట. ఇప్పుడు పెట్టుకో బ్రో, పెట్టుకో. ఫోటో నా ఫోన్లో దిగిండు, పెట్టుకుంటాడంట వాడు. ఎట్లయింది బ్రో Sadar? ఎట్లయింది? ఎట్లయింది?
అంత కొట్టలే, కానీ మంచిగా అయింది.
ఫస్ట్ టైంగా, ఫస్ట్ టైం పోయినాం Sadar ఇది. ఇప్పుడు పోలే. సిటీ పోదాం అనుకున్నాం, కానీ వెళ్ళే కదా అని ఒకసారి ఎట్లా అవుతుంది ఒకసారి తెలుసుకుందామని. నెక్స్ట్ టైం సిటీ పెద్ద కానీ మస్తు ఉండే.
ఫోటో ఎట్రా?
ఉన్నంత సేపు అయితే మంచిగా ఉంది.
ఫోటో ఎట్రా?
వీడు ఏసంటి టైప్ అంటే అవసరం ఉన్నప్పుడు మంచిగా ఉంటాడు, అవసరం తీరినాక ఒక లెక్క మాట్లాడు.
అరే, నేను ఏం చేసినారా?
ఇంతనేమో అన్నావుగా ఫోటో పెట్టినాక.
రన్నింగ్ లో పెట్టుకుంటా స్టోరీ అన్న.
పెట్టుకోవారా. ఇది గైస్, వీడు మొత్తం మోసం చేస్తాడు వీడు, నమ్మకండి వీడిని. దొంగ ఉన్నాడు బ్రో వీడు. ఏం తిన పెడుతున్నావు బ్రో?
ఏం లేదు.
అరే నా బండి కదా రా. నా బండి నా పెట్రోల్ నేను తోలుకొచ్చిన.
సరే, నాడు పానీపూరి.
పక్కా కదా?
పెట్రోల్ అయ్యా.
పెట్రోల్ అయితే వస్తుంది.
పెట్రోల్ అయ్యా.
పెట్రోల్ పోసేది 50 రూపాయలు, ఆ బండి 50 రూపాయలు సరిపోతుందా?
సరిపోతుంది ఫ్రెండ్, సరిపోతుంది. 10 కిలోమీటర్లే.
10 కిలోమీటర్లు పోయేటప్పుడు నడుచుకుంటా రానికే 10 కిలోమీటర్, పోయేటప్పుడు
10 కిలోమీటర్.
కథలు ఎల్లిగా పవన్ గాని తిరిగి. పవన్ missing bro, missing అంటే మిస్ కాలేడు వాడు, ప్రోగ్రామ్కు మిస్ అయింది.
రానన్నాడు, టికెట్ అయిందని రానన్నాడు.
వాళ్ళ ఇంట్లో అలో లేదు కదా. ఏం కావాలి? ఆ?
Same same situation.
కానీ నువ్వు చూపిస్తున్నావు, మేము చూపించుకుంటున్నాం.
యా, చూస్తావా?
వస్తా వీడియోలు.
Subscribe YouTube Local Boys.
Local boys.
Local Boys.
Panipuri తిందాం అనుకున్నాం ఆడ, మళ్ళీ వానికి ఎందుకు డిస్టర్బ్ చేస్తాడని తింటలేము ఇక. మనకి కష్టపెట్టుడు ఇష్టం లేదు మాకు, అందుకే తింటలేము. ఎందుకు తినలేదురా పానీపూరి?
నాకు అర్థం కాలేదు సార్.
ఏడ పెట్టినా తింటావు కదారా.
చూడకపోతే ఏం కదరా, చూసుకున్నాం కదా.
అందుకే తినబుద్ధి అవుతలే. పెట్రోల్ కోసం కూడా రాంగ్ రూట్ లో పోతున్నాడు, మంచిగా ఉంటుందని. రాంగ్ రూట్ లో అవసరమా బ్రో? పెట్రోల్ మంచిగా ఉంటుంది అంట ఇక్కడ, అందుకే వాడు రాంగ్ రూట్ మారి పోతున్నాడు. బయట చల్లగా ఉన్నది, చాయ్ తాగుదామని ఆపిండు రాముగాడు, కానీ తాపుతలేడు. చేప బ్రో, చాయ్ చేపరా పప్పు పో ట్యాప్ ఉంది సార్, చలి పెడతలే. నువ్వేం బ్రో గరం గరం ఉన్నావు? సేమ్ అట్లనే ఉన్నారు, అమ్ముకున్నంతే లేదు. సిగ్గు లేదురా నీకు. అంతే గైస్, ఈరోజు బ్లాగ్ ఇంతే. ఇది పడితే బ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. Bye. Subscribe to Local Boys. Bye.